నమస్తే అండి అందరికీ. ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్నది అమ్మవారి అంటే లక్ష్మీదేవి అమ్మవారి పాదాలండి. ఈ పాదాలు అనేది మనం వే ఎలా వేసుకోవాలనేది మనం నేను చెప్తానండి. మామూలుగా మీరు ఇక్కడ చూస్తున్నట్టుగా వేసుకొని అది మనకి గుమ్మం లోపలికి వస్తున్నట్టుగా, అంటే అమ్మవారిని లోపలికి మనం స్వాగతిస్తున్నట్టుగా మనం వేసుకోవాలండి. ఈ పాదాలు అనేది మనం పారాణితో వేసుకోవచ్చు, బియ్య పిండితో వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం గంధంలో కొంచెం పన్నీర్ అనేది కలుపుకొని కూడా వేసుకోవచ్చండి. ఒకవేళ వేసుకోలేని అంటే కొంతమంది వేయటం రాని వాళ్ళు బయట కూడా మనకి స్టోర్స్లో, పూజా స్టోర్స్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయండి అమ్మవారి పాదాలు. అవి కంపల్సరీగా మనము పూజా గదిలో పెట్టుకొని పూజ చేస్తారండి. అంటే మార్గశిర మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ అమ్మవారికి ప్రీతికరమైన మాసం ఉంటుంది కదండి. అలాగే ప్రతి శుక్రవారం మంగళవారం కూడా ఈ అమ్మవారి పాదాలకి పూజ చేస్తామండి. ఇది మనము అమ్మవారిది ఎలా అయితే ఉంటుందో ఎదురుగా మనము ఈ పాదాలు అనేది పెట్టి మనము పూజ చేస్తామండి. ఇలా చేయటం వల్ల అంతా శుభం జరుగుతుందని మనకి నమ్మకం అండి. ఇది మనము ఇలా చేస్తూ ఇలా అమ్మవారి పాదాలకు పూజ చేస్తూ మనం ప్రతిరోజు శ్రీ సూక్తం ఉంటుంది కదండి, అది చదివితే మనకి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని నమ్మకం అండి. లక్ష్మీదేవి వినాయకుడు ఉన్న బంగారు లేదా వెండి నాణ్యాలు పూజలో గదిలో పెట్టుకున్నా కూడా సంపద వృద్ధి చెందుతుంది. అలాగే మనకు ఆదివారం ప్రీతికరం కదండి అమ్మవారికి. అప్పుడు మనం ఆవు నెయ్యితో ఐదు ఒత్తులతో కూడిన దీపారాధన చేసినా కూడా అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే మన పూజ గదిలో నెమలి పింఛాన్ని కూడా ఉంచినా కూడా మనకి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది. అలాగే మనందరికీ తెలుసు కదండి లక్ష్మీదేవి అమ్మవారికి తామర పువ్వులు అంటే ఎంత ఇష్టమో. అలాగే తామర పువ్వులు కూడా మనము అమ్మవారికి పూజ చేసినా కూడా ఆ అమ్మవారి అనుగ్రహం మనకనేది లభిస్తుంది. ఇలా చేస్తూ మనం కనకధార స్తోత్రాన్ని కూడా ప్రతిరోజు పఠించాలండి. పఠిస్తే మనకి ఆ అపార సంపద అనేది కలుగుతుంది. పూజ చేయాలండి. అలాగే మల్లెపూలు కానీ అట్లా సువాసన భరితంగా ఉన్న వాటితోటి మనం పూజ చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.